హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు V R Om creations YouTube channel. ఇక మనము మీకు ముందుగా చెప్పినట్లే ప్రతిరోజు కూడా ఒక్కొక్క పదాన్ని ఇస్తూ ఆ పదాన్ని మీ యొక్క జీవితంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఆ ఉపయోగించుకున్న దానివల్ల మీకు డబ్బుకు సంబంధించిన అవకాశాలు ఏ విధంగా వస్తుంది అనే విషయాన్ని ప్రతిరోజు తెలియజేస్తూ ఉంటాను. అందులో భాగంగా ఈరోజు మీరు మిలీనియర్ కావాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా కోరిక అనేది ఉంటుంది. నేను లక్షాధికారి కావాలి, కోట్లు డబ్బు సంపాదించాలి, అధిక సంపదలు నేను సంపాదించాలి. నాకు కూడా ఉంది, మీకు కూడా ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది. కాకపోతే వాళ్ళు తీసుకునే ఫ్రీక్వెన్సీ స్థాయిని బట్టి ఆ డబ్బు అనేది వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు. ఒక కొంతమంది నిమిషానికి కోట్లలో సంపాదన చేసే ఉన్నారు, గంటకి పది రూపాయలు సంపాదన చేసే ఉన్నారు, గంటకి వంద రూపాయలు సంపాదన చేసే ఉన్నారు, గంటకి లక్షలు సంపాదన చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎందుకంటే ఆ ఫ్రీక్వెన్సీని వాళ్ళు పట్టుకుంటారు. కాబట్టి ఆ ఫ్రీక్వెన్సీని మనం పట్టుకున్నట్లయితే ఆ డబ్బుని మీరు కూడా మిలియనర్గా మీరు జీవితాన్ని గడపవచ్చు అనే ఉద్దేశంతో ఈ మిలియనర్ మంత్ర అందులో భాగంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక స్వేచ్ఛను కలిగి ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు బాగా గమనించి చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం ఏదైనా కొనాలన్నా లేదా ఎవరికైనా ఇవ్వాలన్నా ఏమన్నా ఒక పని చేయాలన్నప్పుడు మనకు డబ్బు అనేది ఈ ప్రధాన వినియోగ వస్తువు. దానికి అమితమైన వైబ్రేషన్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలి. మీ జేబులో పదివేల రూపాయలు ఉంటే మీరు ఎవరికైనా అవసరమైన ఇవ్వచ్చు, లేదు మీకు ఏదైతే అవసరాన్ని ఉందో అవసరాన్ని తీరుస్తుంది. ఆ యొక్క వైబ్రేషన్ వేరుగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డబ్బుని గౌరవించండి. ఇది చాలా ఇంపార్టెంట్. డబ్బుని గౌరవించాలి, డబ్బుని ప్రేమించాలి, డబ్బుని మీకు డబ్బుకు మీరు సారీ అనేది కూడా మీరు చెప్పాలి. అప్పుడు మాత్రమే మీరు డబ్బుని ఆకర్షించగలరు. ఈ మిలియన్ మంత్రాల్లో ఫస్ట్ భాగంగా మీకు నేను డబ్బుని ఏ విధంగా గౌరవించాలి, డబ్బుతో ఏ విధంగా మనము మెలగాలి అనే విషయాన్ని తెలియజేస్తాను. మీ దగ్గర ఎంత డబ్బు అయితే ఉందో ఆ డబ్బుని తీసుకోండి, ఎక్కడెక్కడైనా పెట్టండి. ఆ చిల్లర కావచ్చు, నోట్లు కావచ్చు, బీరువాలో పెట్టినారా, లేదు బ్రిడ్జ్ పైన పెట్టినారా, లేదు ఇంకెక్కడైనా పెట్టినారా, అంత డబ్బుని మీరు పోగు చేయండి. ఈ రోజు నైటే వెళ్ళండి. ఎందుకంటే ఈ వీడియో చూసే టయానికి మీరు ఏ సమయంలో ఎక్కడ ఉంటారో తెలియదు. కాబట్టి మీరు వెళ్ళి ఆ డబ్బునంతా సేకరించండి. అది వంద ఉందా, వెయ్యి ఉందా, రెండు లక్షలు ఉందా, మూడు లక్షలు ఉందా, దాంతో సంబంధం లేదు. అంత డబ్బుని సేకరించండి. సేకరించి కింద బెడ్ పైన దయచేసి డబ్బులు లెక్కించవద్దండి. ఎందుకంటే మనం కొనుక్కుంటాం కాబట్టి మన ఆరా ఎనర్జీ అనేది దానిపైన ఉంటుంది, కొన్ని నెగిటివ్ శక్తులు ఉంటాయి కాబట్టి బెడ్ పైన డబ్బులు లెక్కించొద్దండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఒక కింద నేలపైన ఒక తెల్లటి వస్త్రం వేయండి. తెల్లటి వస్త్రము ఒకటి వేసి దానిపైన మీరు ఏ డబ్బు అయితే మీరు మీ ఇంట్లో పెట్టుకున్నారో ఆ డబ్బునంతా ఆ వస్త్రం పైన పోసి అందులో నుంచి కొంత డబ్బు, ఒక నోటు కావచ్చు, ఒక ఐదు వందల నోటు కావచ్చు, వంద నోటు కావచ్చు, రెండు వందల నోటు కావచ్చు, లేదు ఒక్క రూపాయి కాయలు కావచ్చు, ఆ డబ్బుని తీసి ప్రేమగా మీ చేతిలో పెట్టుకోండి. ఎట్లా చేయాలని నేను చూపిస్తాను, దాని ప్రకారం మీరు ఫాలో అయిపోండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర డబ్బు ఉందప్ప, పర్సులో ఉంది ప్రస్తుతానికి, నేను చూపిస్తాను. ఎందుకంటే మీరంతా ఎందుకంటే డబ్బుని ఎక్కడెక్కడ వేసేసి ఉంటారు, దానికి మీరు రెస్పెక్ట్ లేదు కాబట్టి దాన్ని ఏ విధంగా మీరు స్వీకరించాలనే విషయం తెలియజేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి మీ దగ్గర పది రూపాయలే ఉందనుకోండి, ఎక్కువ డబ్బు ఉంది అయినా కానీ పది రూపాయలే ఉంది అనుకోండి. ఆ డబ్బుని మీరు ఫస్ట్ మీ చేతితో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత I am sorry money. ఎందుకు సారీ చెప్పాలి? ఎందుకంటే కొన్ని సందర్భాలు మనము డబ్బుని తిట్టి ఉంటాం. ఈ డబ్బు అనేది ఈ మనిషిని వేరే రక అహంకారం తీసుకెళ్తుంది. ఈ డబ్బు ఉండే వాళ్ళంతా ఇదే విధంగా ఉంటారు. డబ్బు పైన మనకి ఒక తప్పుదోవ, ఒక విధమైనటువంటి భావన మనకుంది. ఈ భావనని కూడా నేను డబ్బు పరంగా నేను తెలిసి కానీ తెలియక కానీ నేను తప్పు చేసి ఉంటే డబ్బు నన్ను క్షమించు అని I'm sorry money ఫీల్గా చెప్పాలి మీరు. ఇప్పుడు మనం ఒక ఎమోషన్ సీన్ చూస్తాం కదా సినిమాలో కానీ ఎక్కడ క్రియేషన్లో, అది మీరు ఫీల్ చేయాలి. డబ్బులు చేత పట్టుకునేసి మిత్రమా నేను నేను తెలిసి కానీ తెలియకుండా కానీ మీకు నేను తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు, I'm sorry money, I'm sorry money please అనే పదాన్ని మీరు ఉపయోగిస్తూ దానికి సారీ చెప్పండి. అప్పుడు మీరు దాని పట్ల తెలిసి కానీ తెలియ చేసింటే అది మిమ్మల్ని క్షమిస్తుంది. అదేం సార్ నోటికి మాట్లాడే శక్తి ఉందా? కాదు, వైబ్రేషన్ ఉంది. నైంటీ హెర్ట్జ్ అనే వైబ్రేషన్ దీనికి ఉంది. ఈ నోటికి అంత పవర్ ఉంది. అట్లా మీరు ప్లీజ్ ఫర్గివ్ మీ, నేను ఏమైనా కానీ నీ పట్ల తప్పు భావనలు ఊహించినట్లయితే దాన్ని మీరు నన్ను క్షమించండి, ప్లీజ్ ఫర్గివ్ మీ అనే ఒక పదాన్ని మీరు ఉపయోగించండి. అటు తర్వాత I love money, నువ్వుంటే నేను ప్రతిదీ కూడా అనుభవించగలను, ఇల్లు ఇల్లు అనుభవించగలను, నేను మంచి విలాసమైన జీవితాన్ని అనుభవించగలను, కాబట్టి I love you money. కాబట్టి ఇవన్నీ నాకు నువ్వు సమకూర్చినందుకు నీకు నా కృతజ్ఞతగా thank you money, thank you money, thank you so much అని ఆ నోటుని మీరు తీసుకుని, నోటు కానీ కాయిన్ కానీ ఏం తీసుకునేసి దానికి మీరు మీ పిల్లవాడైన కానీ మీ తల్లి కానీ వేరే ఒక్కరితో మీరు ఏ విధంగా ఆ యొక్క ఎమోషన్ బాండింగ్ ఉంటుందో ఆ విధంగా మీరు దానికి ఒక పప్పి ఇవ్వండి. అప్పుడు డబ్బు మిమ్మల్ని ప్రేమిస్తుంది. కాబట్టి కంపల్సరీగా ఈ నాలుగు ప్రక్రియలు మీరు చేయండి. చేస్తే మీకు డబ్బు మీ పైన ప్రేమ పెంచుకుంటుంది, మీరు దానిపైన ప్రేమ పెంచుకుంటారు. మీ ఇద్దరి మధ్య అవినాభావ సంబంధం అనేది శాశ్వతంగా ఉంటుంది. మీరు బాగా గమనించండి, మనిషి పుట్టినప్పటి నుంచి మనిషి చనిపోయి జీవించి చనిపోయేంత వరకు కూడా ఈ డబ్బు యొక్క విలువ చాలా ఉంది. కాబట్టి దీన్ని గమనించి ఈ నాలుగు ప్రక్రియలు ప్రతిరోజు ఎవరైతే చేస్తారో, ఎంత ఐదు నిమిషాలే కదా, ఏం చెప్తారు? I'm sorry money, please forgive money, thank you money, I love money. ఇంతే కదా నాలుగు పదాలు, ఐదు నిమిషాలు. దాంతో మాట్లాడండి, ప్రేమగా మాట్లాడండి. మాట్లాడి ప్రతిరోజు ఈ యొక్క పదాన్ని ఉపయోగించండి. డబ్బుతో మాట్లాడి మీరు ఉన్నతంగా మిలియనర్గా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ విశ్వాన్ని కోరుకుంటూ ఇక ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి I love money.
I love money, thank you money అని కమెంట్ చేయండి. Thank you so much. Me Ramamurthy.